ఓం నమో నారాయణాయ. Jaisriram. రేపు అయోధ్యలో శ్రీరాముని ప్రాణప్రతిష్ఠ సందర్భంగా మనము ఆ సమయంలో మన ఇంట్లో పాటించాల్సిన విధి విధానాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిసారిగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేయండి, షేర్ చేయండి. హిందూ ధర్మానికి సంకేతంగా బాలరాముని విగ్రహ ప్రాణప్రతిష్ఠ జరుగుతున్న తరుణంలో, బాలరాముడి విగ్రహ ప్రాణప్రతిష్ఠ జరుగుతున్న సందర్భంలో ఇంట్లో మనం ఏ విధమైన విధి విధానాలు పాటించాలో తెలుసుకుందాం. ఇంట్లో మనము ఆ సమయంలో ఈ విధి విధానాలు పాటించడం వల్ల ఆ శ్రీరామచంద్రుడి ఆశీర్వాదం మనకు ఎల్లవేళలా ఉంటుంది. బాలరాముడి విగ్రహాన్ని మనం పరిశీలించినట్లయితే ఆ శ్రీ మహావిష్ణువు దశావతారాలను మనము బాలరాముడి విగ్రహంలో దర్శనం చేసుకోవచ్చు. మత్స్య, కూర్మ, వరాహ, నరసింహ, పరశురామ, శ్రీరామ, బుద్ధ, శ్రీకృష్ణ, కల్కి అవతారాలు, దశావతారాలు మొత్తం కూడా ఆ విగ్రహంలో మనకు కనిపిస్తాయి. అలాగే ఆ స్వామి విగ్రహం దగ్గర పాదాల దగ్గర కుడి పాదం వైపు ఆంజనేయ స్వామి దర్శనం మనం చేసుకోవచ్చు. అలాగే బాలరాముని విగ్రహము ఎడమ పాదం దగ్గర మనము గరుత్మంతుని దర్శనం చేసుకోవచ్చు. అలాగే హిందూ ధర్మానికి ప్రతీకమైన ఓంకారం గుర్తు, స్వస్తిక్ గుర్తును ఆ స్వామివారి శిరస్సు పైభాగంలో మనము దర్శించుకోవచ్చు. ఇంతటి అద్భుతంగా ఉన్న విగ్రహాన్ని మనం దర్శించుకోవచ్చు. శంఖ చక్రాదులతో బాలరాముడి విగ్రహ ప్రతిష్ఠ జరుగుతున్న సమయంలో ఇలాంటి అద్భుతమైన శుభతరుణంలో మనము గృహంలో శ్రీరామచంద్రమూర్తికి సంబంధించిన ఒక అద్భుతమైన మంత్రాన్ని మనము ఆ సమయంలో ఇంట్లో చదువుకున్నట్లయితే మనకి అద్భుత ఫలితం దక్కుతుంది. అత్యంత అద్భుతమైన శుభ ఫలితాలను మనము పొందుతాము. అయోధ్యలో బాలరాముని విగ్రహ ప్రాణప్రతిష్ఠ మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై నిమిషాలకు నిర్ణయించారు. ఆ సమయంలో, ఆ శుభ సమయంలో ప్రతి ఒక్కరూ కూడా ఇంట్లో జపించుకోవాల్సిన శ్లోకం శ్రీరామ జయ రామ జయ జయ రామ అనే మంత్రాన్ని జపిస్తూ శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.
అనే శ్లోకాన్ని చదువుకున్నట్లయితే చాలా అద్భుతంగా శ్రీరాముడి ఆశీర్వాదం మీ పైన ఉంటుంది. ఈ విధంగా అయోధ్యలో విగ్రహ ప్రాణప్రతిష్ఠ జరుగుతున్నంత సమయం కూడా ఈ శ్లోకాన్ని చదువుకుంటూ శ్రీరామ జయ రామ జయ జయ రామ అనే మంత్రాన్ని జపించుకున్నట్లయితే చాలా అద్భుతమైన ఆశీర్వాదం మీకు దక్కుతుంది. ఆ శ్రీరామచంద్రుడి ఆశీర్వాదం మనకు సర్వదా ఉంటుంది. ఆ శ్రీరామచంద్రమూర్తి ఆశీర్వాదంతో సకల శుభాలను సిద్ధింపజేసుకోవచ్చు. అదేవిధంగా విగ్రహ ప్రతిష్ఠ పూర్తయిన తర్వాత సాయంకాలం ప్రదోష సమయంలో మీ గృహంలో మీ ఇంట్లో ఉన్న సీతారామచంద్రమూర్తి ఫోటోకి కుంకుమ బొట్లు, గంధం బొట్లు పెట్టి, ఆ సీతారాముల ఫోటోకి గంధం బొట్లు, కుంకుమ బొట్లు పెట్టి పూలమాల వేసి అలంకరించుకొని పూజ చేసి ఆవు నెయ్యితో దీపం పెట్టండి. అదేవిధంగా ఆ ప్రదోషకాల సమయంలో ఈ విధంగా దీపాన్ని వెలిగించి రామరక్ష స్తోత్రాన్ని చదువుకోండి. సాయంత్రం సమయంలో అంటే సాయంత్రం ఐదు గంటల పదిహేను నిమిషాల నుంచి ఐదు గంటల నలభై ఐదు నిమిషాల వరకు ప్రదోషకాలంలో ఈ విధంగా సీతారాముల ఫోటోలకు గంధం బొట్టు, కుంకుమ బొట్లు పెట్టి పూజించి ఆవు నెయ్యితో దీపం వెలిగించి రామరక్ష జపించండి. ఈ విధంగా చేయడం వల్ల ఆ శ్రీరామచంద్రమూర్తి పరిపూర్ణమైన అనుగ్రహానికి పాత్రులై సకల శుభాలను పొందుతారు. అదేవిధంగా ప్రదోషకాలంలో సామూహిక హనుమాన్ చాలీసా స్మరణ నిర్వహించుకోవడం వల్ల కూడా విశేషమైన ఫలితాలను సిద్ధింపజేసుకోవచ్చు. ఈ విధంగా ఆ బాలరాముని విగ్రహ ప్రాణప్రతిష్ఠ సందర్భంలో అయోధ్యలో జరిగే సమయాల్లో శ్రీరాముని శ్లోకం అదేవిధంగా మంత్రంని జపించుకుంటూ స్వామి స్వామివారిని మనస్ఫూర్తిగా స్మరించుకోండి. అదేవిధంగా ప్రదోషకాలంలో దీపాన్ని వెలిగించి స్వామివారి నామస్మరణ చేస్తూ రామరక్ష స్తోత్రం జపించండి. ఈ విధంగా చేయడం వల్ల ఆ శ్రీరామచంద్రమూర్తి సంపూర్ణ అనుగ్రహం పొంది సకల శుభాలు మీకు
కలుగుతాయి. జైశ్రీరామ్. సర్వే జనాః సుఖినో భవంతు.